నేను మీ సాగర్ని. గమనించండి, 6వ తరగతికి సంబంధించి తృప్తి అనే పాఠం. తృప్తి అనే పాఠం అనగానే మనకు కవి గుర్తు రావాలి. ఆ కవి ఎవరంటే సత్యం శంకర మంచి. ఎలా గుర్తుపెట్టుకోవాలి పాఠానికి మనం కవికి ఎలా గుర్తుపెట్టుకోవాలి? తృప్తి అంట చూడు, సత్యం చెప్పాలంటే శంకర్ మంచి తృప్తిని పొందాడు. మళ్ళీ చెప్తున్నా, సత్యం చెప్పాలంటే శంకర్ మంచి తృప్తిని పొందాడు. అంటే శంకర్ మంచి అంటే తృప్తి అంటే తృప్తి అనే పాఠం. అయితే ఈయన కథా సంపుటాలు రాశాడు, నవలలు రాశాడు, నాటకాలు రాశాడు. ఈయన కథా సంపుటాలు చూస్తే అమరావతి కథలు, కార్తీక దీపాలు, ఇవి కథా సంపుటాలు. వీటిని ఎలా గుర్తుపెట్టుకుందామంటే అమరావతిలో కార్తీక దీపాలు వెలిగించడం నాకు తృప్తి అంటే పాఠం పేరుకు అటాచ్ చేస్తున్నా. అమరావతిలో కార్తీక దీపాలు వెలిగించడం నాకు తృప్తి అని నేను ఒక కథలో చదివాను అనగా కథానిక అని కథా సంపుటాలని. అయితే ఇక్కడ చూడండి, నవలలు కూడా ఉన్నాయి. రేపటి దారి, సీతా స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం? ఎడారిలో కలువ పూలు రేపటి దినాన తీసుకొని ఆఖరి ప్రేమలేఖ రాసి సీతకు స్వాగతం పలుకుతూ ఇవ్వాలి. ఎందుకండి అంత నవ నవ అంటే ఎందుకండి అంత జిల్లా అంటారు కదా. మళ్ళీ చెప్తున్నాను చూడు, ఎడారిలో కలువ పూలు తీసుకొని రేపటి దినాన ఆఖరి ప్రేమ లేఖ రాసి సీతకు స్వాగతం పలుకుతూ ఇవ్వాలి. ఎందుకంటే అంత నవ నవ అంటే నవలలు అని. ఇక్కడ నాటకం కూడా ఒకటి ఉంది, సత్యం శంకరమంచి రాసింది, హరహర మహాదేవ. చూడండి, హరహర మహాదేవ అనే నాటకం చూస్తే నాకు చాలా తృప్తి. హరహర మహాదేవ అనే నాటకం చూస్తే నాకు చాలా తృప్తి. తృప్తి అనగా పాఠం పేరు గుర్తు రావాలి. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ సత్యం చెప్పాలంటే శంకర్కు మంచి తృప్తి ఉంది. ఈ విధంగా ఈ పాఠాన్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇటువంటి కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో 199కే TETకు సంబంధించి ఉన్నాయి.